హాయ్ అండి, నమస్తే అండి, welcome back to our channel explore with Veda. So guys, Sankranti వచ్చేసింది. సంక్రాంతి తర్వాత మాకు మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కదా. సో బెస్ట్ పట్టు సారీస్ కోసం అందరూ కూడా సెర్చ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇవాళ మీ ముందు తీసుకొచ్చేసానండి చాలా వరకు వీవింగ్ ప్రైజెస్ లో, అంటే మీకు మగ్గం ధరలతోనే పట్టు సారీస్ అన్నమాట. చాలా లిమిటెడ్ స్టాక్ తో మీ ముందుకు అయితే వచ్చేసాను. అండ్ ఇవాళ నేను వెళ్తున్నాను కిన్నెర పట్టు సారీస్ దగ్గరకి. అండ్ మాధవి గారి దగ్గర కొంచెం పట్టు సారీస్ సాఫ్ట్ లో వచ్చాయన్నమాట. సాఫ్ట్ లో ఎక్కువ లైక్ చేస్తున్నారు. అలా gap borders and trending designs తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవాళ అవన్నీ కూడా మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ప్రతిదీ కూడా కాస్ట్ చెప్తాను. అండ్ మన ఛానల్ వాళ్ళకైతే స్పెషల్ ప్రైజెస్ అయితే ఉంటాయి, గుర్తుంచుకోండి. సో అక్కడికి వెళ్ళాక స్క్రీన్ షాట్ తీసి చూపించారంటే ప్రైజెస్ అనేది ఖచ్చితంగా వేరే ఉంటుంది అనమాట. వాళ్ళు చెప్పే ప్రైజెస్ మన ఛానల్ వాళ్ళకి వీడియోలో ఏవైతే చెప్తామో అవి ఓన్లీ మన ఛానల్ వరకు మాత్రమే ఉంటాయి అనమాట ప్రైజెస్. సో పట్టు శారీస్ తో పాటు అండ్ కొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా వచ్చేసారు అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. సో వెళ్ళి చూద్దాం. ఇంకా without any further delay let's get into video. And address వచ్చేటప్పటికి కమలానగర్ అండి, O V R scan centre opposite Maitri hospital line. Screen పైన నెంబర్ ఇచ్చాను, అప్రోచ్ అవ్వండి. సో ఈ వీడియోలో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి లోపలికి వెళ్దాం. సో మాధవి గారు, ఈసారి ఏమి ఎలాంటి కలెక్షన్ తీసుకొచ్చారు?
పెళ్ళిళ్ళ సీజన్ కదా మేడం మొదలవుతుంది.
ఓకే,
మంచి మంచి పట్టు కలెక్షన్, పట్టు శారీస్ మేడం.
పట్టు శారీసా ఇవి? ఏ- ఏ టైప్ అండి? సాఫ్ట్ సిల్క్
కంచి సాఫ్ట్ సిల్క్ లో కంచి వీవింగ్ మేడం.
కంచి వీవింగ్ తెచ్చారా? ఓకే, చూద్దాం వన్ బై వన్.
అవును.
సో ఏమైనా ఆఫర్ పెట్టారండి సంక్రాంతికి?
సంక్రాంతికి ఏం లేదు మేడం, తర్వాత ఆఫర్ పెడతాము.
Okay, new year sorry first యానివర్సరీకి పెడతారు.
first అవునవును
అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఇస్తున్నారు అయితే మాధవి గారు అయితే. అండ్ మీకు కిరీరా శారీస్ లో ఫస్ట్ కలెక్షన్ చూద్దామండి. సో పట్టులో అనమాట, కంచిపురం పట్టు శారీస్ తీసుకొచ్చారు సాఫ్ట్ సిల్క్ లో. వన్ బై వన్ చూద్దాము. సో చూద్దామండి ఎలాంటి కాంబినేషన్ తెచ్చారు, ఏంటి, ఏ ప్రైజెస్ లో ఉన్నాయని చెప్పేసి. సో వీళ్ళు యాక్చువల్లీ మీరు మీ గురించి చెప్పే ప్రత్యేకంగా ఏం చెప్పేది అవసరం లేదు మాధవి గారు, కానీ మీరు వ్యూవర్స్ కదండి.
అవునండి.
సో వీళ్ళకి మీకు తక్కువ బడ్జెట్ లోనే దొరుకుతాయి అనమాట. కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ సెలక్షన్ ఎవరిది?
సపరేట్ మాదే మేడం సెలక్షన్.
మీద మీదేనా? ఓకే
అదే పనిగా సపరేట్ గా ఆర్డర్ ఇచ్చిన ఇచ్చాం. చిన్న బార్డర్ లో కాంట్రాస్ట్ లో అందరూ అడుగుతున్నారు. ఇది soft silk Kanchi weaving చూడండి, సిక్స్ థౌజండ్ పడుతుంది ఇది.
okay okay six thousand only.
అవునవును
బట్ నేను ఈ శారీస్ నేను ఎయిట్ థౌసండ్ వరకు చూసాను.
అవును అవును మేడం, ఇది మనం రీజనబుల్ గా పెడుతున్నాం.
ఓకే, సో ఎందుకంటే వ్యూవర్స్ కాబట్టి మీరు బ- తక్కువ బడ్జెట్లు ఇవ్వగలరు.
అదే
అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ మేడం ఇవన్నీ కూడా.
అవును మేడం,
సో గైస్ చూడండి, వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్ని అన్ని ఆల్మోస్ట్ మనకి ఏంటంటే పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ ఇలా మిక్స్ అయి ఉన్నాయి అన్నట్లు. ఇంకా సిక్స్ థౌసండ్ రూపీస్ ఓన్లీ ఈ సారీ అయితే.
అవును
సో ఇవన్నీ కూడా సేమ్ అదే ప్యాటర్న్ వస్తాయి మేడం.
అవును madam, same small border, rich పళ్ళు.
అంటే small border, Contrast పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు
ఇవన్నమాట కలర్స్ అయితే. సో ఇలా చూపించండి, లైక్ మీకు నచ్చిన శారీ వీటిలో ఏదైనా ఉన్నా కూడా మీకు చూడండి ఈ విధంగా స్క్రీన్ షాట్ పెట్టుకోండి ఇలాగా. సో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ పెట్టుకొని షాప్ రాగానే మీరు తీసుకోవచ్చు. సిక్స్ థౌసండ్ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వెళ్ళిపోదామండి. అన్ని కూడా పట్టు శారీస్ మాధవి గారు ఈసారి ఫ్యాన్సీ కూడా తెచ్చారు.
ఫ్యాన్సీ కానీ తెచ్చా మేడం.
ఓకే, మీ శారీస్కి ఫ్యాన్స్ ఉన్నారండి చాలా వరకు, ఎందుకంటే మీరు చాలా వరకు హ్యాండ్ పిక్ కలెక్షన్.
అవును అవును మేడం,
మామూలుగానే మీరు ఏ శారీ అట్లా ఒప్పరు కదా, క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ కారు మీరు.
అవును. కొంచెము ఎక్కువ రేట్ అయినా కానీ కస్టమర్లకి రీజనబుల్ గా ఇద్దామనేసి తక్కువ మార్జిన్ పెట్టుకొని ఇస్తున్నాం మేడం మేము.
బెస్ట్. ఓకే, కలెక్షన్ కూడా మీది చాలా హ్యాండ్ పిక్ కలెక్షన్ ఉంటుందండి. ఏదో వచ్చింది తక్కువకి వేద్దామా అని అట్లా వేయడము కదా మీరు, నాకు తెలిసి. అంటే ఇప్పుడు నేను ఈ పరిచయంలో నాకు అర్థమైంది మేడం, నాకు మీ దగ్గర త్రీ ఫోర్ వీడియోస్ చేసాం కదా మనము. సో ఇది చెప్పండి, ఈ కలెక్షన్ ఎలా ఉంటుంది మనకి?
ఇది గ్యాప్ బార్డర్ మేడం, కొత్తగా నేర్పించాము, కొత్తగా నేర్పించాము ఆర్డర్ ఇచ్చేసి.
గ్యాప్ బార్డర్ ఉన్నట్లుంది. ఓకే, కొత్త నే కొత్తగా కొత్త నేతనా ఇదంతా?
చూడండి గ్యాప్ బార్డర్, రిచ్ పళ్ళు మేడం. ఇది ఎయిట్ పడుతుంది మేడం.
ఎయిట్ థౌసండ్ పడుతుంది. ఓకే, గ్యాప్ బార్డర్లో.
సింపుల్గా కాంట్రాస్ట్ లేకుండా లైట్గా సెల్ఫ్లో అడుగుతుంటే ఇలాంటివి.
ఓకే, అంటే ఎక్కువ కాపర్ అన్ని సారీస్కి కాపర్ ఉంది దీంట్లో.
అవును మేడం, ఇది కాపర్ వీవింగ్
ఓకే,
చూడండి మేడం, స్పెషల్గా నేర్చాం, బాగుంటుంది.
సో ఇది present trending madam, gap border అంతా కూడా.
అవును మేడం, గ్యాప్ బార్డర్ ట్రెండింగ్ ఇప్పుడు.
ఓకే, గ్రాండ్ పళ్ళు వచ్చేస్తుంది.
గ్రాండ్ ఎయిట్ థౌజండ్
ఎయిట్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారండి మాధవి గారు. అండ్ ప్యూర్ అన్నమాట, మీకు ఇక్కడ ఎలాంటి డౌట్ లేదు, ప్యూర్ పట్టు అయితే ఉంటాయి కంపల్సరీ. అండ్ ట్రెండింగ్ డిజైన్స్ తీసుకొచ్చారు ఈసారి అన్ని కూడా సంక్రాంతికి, అలాగే మనం ఈ పెళ్ళిళ్ళ సీజన్ కి ట్రెండింగ్ డిజైన్స్ తీసుకొచ్చేసారు.
అవును
సో మీకు నచ్చిన గల శారీ అనేది మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మీరు మార్క్ చేసి పక్కన పెట్టి మేడం మాధవి గారి నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. లైక్ పంపించి పక్కన తీసి పెట్టుకున్నా పెడతారనమాట మీకు ఇమీడియట్ గా. మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే వచ్చి కావాలంటే మీరు పే చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏం చెప్పారండి?
మేడం, రీజనబుల్గా ఫైవ్ థౌజండ్లో సాఫ్ట్ పట్టు శారీస్ చూపిస్తాము.
ఓకే, సాఫ్ట్ పట్టు శారీస్ లో రీజనబుల్. ఓకే
ఇంక దీనికి మించి ఇంకా బార్గెన్ అంటే ఇంకా నా నా వల్ల కాదు మేడం, బార్గెన్ భలే చేస్తారు మేడం కస్టమర్లు.
ఓకే సో గైస్ చూడండి, సాఫ్ట్ సిల్క్ లో ఫైవ్ థౌసండ్ రూపీస్ లో తీసుకొచ్చారంట. ఇది ఆల్మోస్ట్ రీజనబుల్ ప్రైజెస్. ఇంక ఇంతకు మించి నాకు చేత కాదు అంటున్నారు పాపం మాధవి గారు. చూద్దామండి ఎలాంటి కలెక్షన్ అయితే ఉంది. కానీ బ్యూటిఫుల్ కలర్ కలర్ కాంబినేషన్స్ మీరు చూసుకున్నట్లయితే ఇలా చూడండి, ఎంత కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి అనమాట. కాంబినేషన్స్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, చాలా హుందాతనంగా లేకపోతే కొంచెం అఫిషియల్ గా క్లాస్ లుక్స్ అన్ని కూడా ఉంటాయి అనమాట మేడం దగ్గర అయితే. అండ్ అఫిషియల్స్ అయితే మీకు పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు కదా మేడం, టీచర్స్ కానీ
అవును మేడం, జాబ్స్ పర్పస్ వాళ్ళంతా ఎక్కువ మేడం.
బాగా ఏదైనా శారీస్ అంటే ఇంకా అసలు అన్ని పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కూడా వదిలేసి మీ దగ్గరకు వచ్చేస్తున్నారు ఈ మధ్య.
ఆల్రెడీ నైన్త్ నుంచి సెలవులు అనేసి చాలా మంది ఫోన్ చేస్తున్నారు మేడం, నైన్త్ తర్వాత వస్తాం, నైన్త్ తర్వాత వస్తామని సంక్రాంతి హాలిడేస్కి.
ఓకే, సంక్రాంతి హాలిడేస్ లో ఇవన్నీ సాఫ్ట్ సిల్క్ లో చాలా తెచ్చారు మేడం.
సాఫ్ట్ సిల్క్ చాలా తెచ్చాం మేడం ఇప్పుడు.
మంచి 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 కలర్స్ కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. ఓ ఇవన్నీ కూడా ఫైవ్ థౌసండ్ మేడం, లేకపోతే ఒక్కొక్కటి ఒక రేట్ ఉన్నాయా?
అవును, సిక్స్ లోపల madam, five five six లోపల, సిక్స్ లోపల మేడం.
five to six లోపు ఉంటాయి. ఓకే ఓకే చూద్దామండి ఎలాంటి ప్యాటర్న్లు అయితే వచ్చేస్తుందో. సో ఫ్రెండ్స్ అన్ని కూడా ఓపెన్ చేయలేం కదా, ఇలాగా మీకు ఒకసారి అయితే మాధవి గారు ఓపెన్ చేస్తున్నారు చూడండి. సాఫ్ట్ సిల్క్ లో అనమాట ఇదంతా. ఇది ఎంత పర్సెంట్ పట్టు ఉంటుంది మేడం దీంట్లో?
ఇది పట్టు బై పట్టు మేడం, Pure పట్టు.
పట్టు బై పట్టు, ప్యూర్ పట్టు వస్తుంది.
అవును మేడం, అవును మేడం. మనమే ఎక్కువ రీజనబుల్గా ఇస్తున్నాను మేడం అసలుకి.
ఓకే,
బయట షోరూంలో దాదాపు సిక్స్ పైనే ఉంటుంది మేడం, మనం ఫైవ్ ఫైవ్కి ఇచ్చేస్తాను
అంటే మీ ఎవ్రీ శారీ పట్టు శారీస్ పైన బయట షోరూమ్ కి టూ థౌసండ్ రూపీస్ ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది మేడం. ఇంతకు ముందు గ్యాప్ బార్డర్ అవి చూపించినాము, అవి ట్వెల్వ్ నైన్ ఎట్లంటే అట్లున్నాయి. మనం రీజనబుల్ గా ఎయిట్ కే ఇస్తున్నాము, సిక్స్ కి ఇస్తున్నాము, ఇవి ఫైవ్ కి ఇస్తున్నాము.
ఫైవ్ మార్కెట్ ప్రైస్కి మీకు సంబంధం లేదు అసలు.
సంబంధం లేదు మేడం.
ఓకే, సో వీటిలో చూడండి కలర్ ఆప్షన్స్ అయితే అన్ని కూడా ఉన్నాయన్నమాట. డార్క్ కలర్స్ కావచ్చు, లేకపోతే బ్రైట్, మొత్తం అన్ని బ్రైట్ కలర్స్ కావచ్చు, అన్ని ఆల్మోస్ట్ అన్ని కలర్స్. అండ్ ఎవ్రీ డే దానిపైన కూడా మీకు డిజైన్ చేంజ్ అవుతుంది. చూసినట్లయితే ప్రతి సారీ పైన కూడా డిజైన్ చేంజ్ అవుతుంది. బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఫైవ్ థౌసండ్ రూపీస్. ముఖ్యంగా సంక్రాంతికి ఏమైనా పెట్టాలన్నా, లైక్ పెళ్ళిళ్ళకి ఎవరికైనా ఇవ్వాలన్నా five thousand rupees grand sari అయిపోతుంది. నాకు బాగా నచ్చిందండి colour, black, wow, black and pink combination
అవును madam, చేస్తాను.
ఈ సారీ అయితే. చూడండి గైస్, ఈ విధంగా అయితే ఉన్నాయి సారీస్. సో మీకు ఈ ఫోన్లో ఒకటి రెండు అలా చూపించగలం కానీ, సో ఇవన్నీ డిజైన్స్ మీరు చూడాలన్నట్లయితే షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. అండ్ మాధవి గారి టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ టెన్ నుంచి టూ థర్టీ వరకు ఉంటారు. అగైన్ మళ్ళీ ఫైవ్ టు ఎయిట్ వరకు అయితే ఉంటారండి. సండే అయితే ఫోన్ చేసుకోరండి, అవైలబిలిటీ అవైలబిలిటీ బట్టి చెప్తారనమాట సండే ఏంటి ఓపెన్ ఉందా లేదా అనేది. అదే కదండి.
అవును madam, Sunday half day madam, Sunday half day madam.
So guys, next collection Sunday off day పెట్టారా?
Skin ఫ్రెండ్లీనా?
Skin friendly. So guys, ఇప్పుడు వరకు సాఫ్ట్ సిల్క్ పట్టు చూసేసాం కదా, ఇప్పుడు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. జాబ్ పర్పస్ వాళ్ళు డైలీ యూస్ అడుగుతున్నారంటే బడ్జెట్ లో తీసుకురామని. సో ఎంత అండి మాధవి గారు సార్ తీసుకో?
Six hundred madam ఇది, only Six hundred.
Only six hundred. ఏ ప్యాటర్న్ అండి ఇది శారీ?
ఇది ప్యాటర్న్ వచ్చేసి cloth Bhagalpuri cloth madam, daily wear.
Cloth Bhagalpuri. Okay, daily wear Bhagalpuri. ఇంత డిఫరెంట్గా ఉన్నాయి చూడండి.
చూడండి డిఫరెంట్ అంతా బాడీ అంతా సింపుల్ ఉంటుంది, సీక్వెన్స్ లాగా ఉంటుంది.
ఓకే, సీక్వెన్స్ లాగా వచ్చింది, వర్క్ వచ్చింది.
blouse
And fabric madam smooth వస్తుంది డైలీ బేసిస్ కి. ఓ చాలా smooth ఉంది madam.
linen fabric madam, linen type లో వస్తుంది.
ఓకే, చాలా స్మూత్ ఉంది, గ్రాండ్ గా కూడా ఉంది.
అవును, daily wear madam.
Even fest daily wear అండి, madam festival time కూడా తీసుకోవచ్చు హ్యాపీగా సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి సన్నగా ఈ విధంగా వర్క్ వచ్చింది అనమాట.
Blouse blouse
and sari overall గా ఇలా వస్తది. సో మనకు ఏంటంటే బాడీ అంతా, శారీ బాడీ అంతా కూడా మనకు లెనిన్ లెనిన్ ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది, Soft linen కనిపిస్తుంది.
soft linen madam.
అలాగే మనకి ఇక్కడ హైలైట్ పార్ట్ ఏంటంటే సీక్వెన్స్ వర్క్ అనమాట. Only six hundred rupees. Wow, చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా చూడండి డిఫరెంట్ అనమాట, అన్ని కూడా డార్క్ కలర్స్ అనమాట. చూడండి ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Six hundred only. ఇదైతే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ బడ్జెట్ లో అయితే మళ్ళీ మళ్ళీ రాదు నాకు తెలిసి కదా మాధవి గారు.
అవును మేడం, చాలా బాగుంటుంది.
ఈ వీడియో బయట పోతే ఆల్మోస్ట్ ఒక్కొక్కరు ఒక రెండు మూడు తీసుకెళ్ళిపోతారేమో సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ లో ఇలాంటి క్లాత్ లో అసలు ఎక్కడ దొరకట్లేదు వాస్తవానికి అయితే. అందుకే మాధవి గారు మీ కలెక్షన్ అట్లా మూవ్ అవుతుంది, ఇంత బెస్ట్ బెస్ట్ ఇస్తున్నారు మీరు.
కానీ కట్టుకోవచ్చు మేడం, ఇది గ్రాండ్గా ఉంది మేడం, పళ్ళు బాగుంటుంది.
అవును, ఎందుకంటే గ్రాండ్ పళ్ళు వచ్చింది, ఫంక్షన్ వేర్ కూడా చాలా బాగుంటుంది సారీ ఇది. ఎంత బాగుంది ఇది. నెక్స్ట్ అన్ని ఫ్యాన్సీ ఐటమ్ మేడం అన్ని.
అవును madam, next fancy item cut work madam ఇది.
wow, కట్ బార్డర్ కలంకారీ అండి.
కాదు మేడం, ఇది సాఫ్ట్లోనే మేడం, కట్ వర్క్ అడుగుతున్నారు.
ఓకే, ఇప్పుడు cut work, ready to wear blouses ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్నాయి మేడం బాగా.
cut work.
సో గైస్ చూసారు కదా, కంప్లీట్ గా కట్ వర్క్ అనమాట, ఇలా వచ్చేస్తుంది. సో ఏంటంటే ఫ్యాబ్రిక్ ఏం మేడం ఇది?
ఇది సాఫ్ట్ మేడం, ఇది డోలా సాఫ్ట్
సాఫ్టీస్, డోలాలో సాఫ్టీస్ అనమాట. ఓకే, ఇవి ఎంత ఉన్నాయి మేడం కాస్ట్ మన దగ్గర?
అంతే madam. Twelve hundred madam.
Twelve hundred. Okay, so blouse ఎలా వస్తుంది మేడం?
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ వస్తుంది. సో మనకు ఫ్లవర్ ఏది వస్తే అట్లా ఇస్తారేమో కాంట్రాస్ట్.
అదే అలా ఫ్లవర్ వస్తుంది
యాక్చువల్లీ చూడండి ప్రైస్ సిక్స్టీన్ వేసారు మేడము, బట్ మన ఛానల్లో ఏ ప్రైస్ అయితే చెప్తారో అది మాత్రం ఫిక్స్ ఉంటుందండి.
మనకి.
మళ్ళీ మా అందులో బార్గెన్ అయితే లేదు. ప్రైస్ చూపించండి మాధవి గారు అసలు, ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను అనమాట మన ఛానల్ వాళ్ళకి రీజనబుల్ ప్రైజెస్ చెప్పండి మేడం ఒకేసారి అని చెప్పి. ఇక్కడ చూడండి, వేసిన ప్రైస్ సిక్స్టీన్ అనమాట. మన ఛానల్లో ఏ రేట్ అయితే చెప్తారో అది ఫిక్స్ అనమాట. రీజనబుల్గా ప్రైజెస్, సేలింగ్ ప్రైస్ అనమాట. అది అమ్మే ధర మాత్రం క్లారిటీగా అయితే చెప్తున్నామండి. సో ఇందులో మళ్ళీ ఎలాంటి బార్గెన్ అయితే లేదు, గుర్తుంచుకోండి అందరూ కూడా. వీటిలో కలర్స్ అనమాట, అన్ని లైట్ కలర్స్ అయితే ఉన్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి మేడం, ఈ సారీస్ మేడం
ఇవి సీక్వెన్స్ మేడం, do డోలాని border, gap border
sick డోలాలో sequence work, gap border. Okay, colour combinations బాగున్నాయి మేడం అన్నీ కూడా.
colour పళ్ళు మేడం.
స్మూత్, ఎంత స్మూత్ ఉంది మేడం ఇది ఫ్యాబ్రిక్ చూడండి గైస్, ఎంత స్మూత్ ఉందంటే కట్టుకోవడానికి చాలా ఫ్రెండ్లీ ఉంటుంది అనమాట. ఇది కంఫర్ట్ ఉంటుంది. అండ్ పళ్ళు అనమాట. శారీ అంతా కూడా ఇట్లా వచ్చేసింది, బాక్సెస్ బాక్సెస్ వచ్చింది.
అవును, ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వచ్చేసి మనకు ఫ్లవర్స్ ఇచ్చారు, రన్నింగ్ వచ్చింది అనమాట. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. బార్డర్ హైలైట్ అనమాట ఇందులో.
అవును,
మీకు లైక్ సింగిల్ బార్డర్ వచ్చింది, పైన నార్మల్గా వచ్చింది కానీ సింగిల్ బార్డర్ వచ్చింది అనమాట. బార్డర్ చూపిస్తాను చూడండి,
ఇలా ఉంటుంది బార్డర్.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది మేడం, చాలా బాగుంది. ఎంత మేడం ప్రైజెస్ ఇది?
ఇది ట్వెల్వ్ మేడం, మన ఛానల్ వాళ్ళకి థౌజండ్ మేడం,
ట్వెల్వ్. మామూలుగా ట్వెల్వ్, మన ఛానల్ వాళ్ళకి థౌసండ్ రూపీస్.
థౌజండ్.
ఓకే చూసారు గైస్, మీరు వీడియో చూసినట్లయితే మన ఛానల్ నేమ్ చెప్పండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసుకొని మేడం చూపించినట్లయితే మీకు డెఫినెట్లీ బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తారనమాట మన ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకి. అండ్ ఇది వచ్చేటప్పటికి వాటిలో కలర్ ఆప్షన్స్ అండి, అన్ని కలర్స్ కూడా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి.
దీంట్లో ఇంకో ప్యాటర్న్ మేడం,
ఓకే, సేమ్ అందులోనే డోలాలోనే ప్యాటర్న్ చేంజ్ అయింది ఇది.
అది బార్డర్ వస్తుంది మేడం, ఇది జరీ బార్డర్,
ఓకే, జరీ బార్డర్ వచ్చింది. ఓకే, ఆ సీక్వెన్స్ వచ్చింది, ఇది కొంచెం బనారసి స్టైల్లో అట్లా వచ్చేసింది.
జరీ
సేమ్ ప్రైస్ మేడం ఇవి కూడా?
Same price madam.
Same price. ఇవి కూడా బాగున్నాయి, అన్ని బాగున్నాయి. ఈ డిజైన్ కూడా డిఫరెంట్ ఉంది కదా మేడం ఇది.
అవును,
త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ఇవి కూడా. వావ్, షార్ట్ పళ్ళు,
షార్ట్ పళ్ళు వస్తుంది మేడం, ప్లెయిన్ బ్లౌజ్,
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది మనకు. స్లీవ్స్ పెట్టుకోవడానికి బార్డర్ వచ్చింది.
షార్ట్ పళ్ళు,
ఓకే, ఇది వచ్చేటప్పటికి మనకు పళ్ళు షార్ట్ పళ్ళు రన్నింగ్ వచ్చింది. టూ షర్ట్స్ కనిపిస్తుంది సారీ అంతా కూడా చాలా బాగుంది. Only twelve hundred shibori print, only twelve hundred rupees ఉండే అనమాట.
Shibori print, shibori
ఛానల్ వాళ్ళకైతే thousand rupees, only thousand rupees అయితే ఇస్తున్నారు. సెవెన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో సంక్రాంతి తొందరగా వచ్చి షాప్ చేసుకోండి, టైం కూడా చాలా తక్కువ అయితే ఉంది. ఎందుకంటే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వన్స్ మన వీడియో బయట వెళ్ళిన తర్వాత చాలా మంది ఆ ఎక్కువ పర్చేస్ చేస్తారు అనమాట. మేడం దగ్గర వన్ ఆర్ టూ పీసెస్ ఎక్కువ ఇంకా ఎక్కువ పర్చేస్ చేస్తారు.
So guys, next collection digital print అనమాట. ఇవిగో సాఫ్టీస్ అనుకుంటా కదా మేడం?
Organza madam.
Organza చెప్ప ఆర్గాన్ చెప్పాను. ఈ విధంగా డిజిటల్ ప్రింట్.
Organza
వావ్, లుక్ చూడండి అసలు ప్రింట్ కూడా. ఈ మధ్య ప్రింట్ చాలా మంచి క్వాలిటీతో వస్తున్నాయి madam,
digital print madam, చాలా మంచిది మేడం.
చాలా మంచి క్వాలిటీ. జస్ట్ అట్లా రియల్ గా చూసినట్లు ఉంది పిక్చర్ అయితే, అది చాలా బాగుందండి.
ఫ్యాబ్రిక్ మంచి. బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే, వీటిలో ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి.
ఫోర్
సో బార్డర్ వచ్చేటప్పటికి కొంచెం మనకి ఎథనిక్ బార్డర్ అయితే, సారీ బార్డర్ కానీ పళ్ళు కానీ కొంచెం ఎథనిక్ స్టైల్లో వస్తుంది అనమాట ఈ విధంగా. అండ్ శారీ ఓవరాల్ గా మనకు ఈ ప్రింట్ లో అయితే వస్తుంది. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి ఇలా అనమాట. సో ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి మేడం దీంట్లో.
అవును మేడం.
ఫైవ్ డిజైన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ప్రతి సారీ కూడా ఏంటంటే మీకు సేమ్ కలర్ అయితే ఉండదు, కలర్స్ చేంజ్ అవుతాయి అండ్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇవన్నీ ప్రైస్ మేడం
ప్రైస్ టూ వరకు వస్తుంది మేడం.
టూ వరకు వస్తుంది. Two thousand two thousand five hundred rupees వేశారు.
two వరకు వస్తుంది. అవును,
Okay, so next item Bhagalpur అండి. ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి ఇవైతే. సో ఈ వెయిట్ లెస్ మేడం కంప్లీట్ గా అంతా.
వెయిట్లెస్ మేడం ఇవి బాగా.
ఎందుకంటే సారీ ఎంత చిన్నగా అనిపిస్తుంది, ఏదో పెద్ద షాలో లాగా ఉంది అంతేగాని సారీ లాగా అనిపించట్లే.
చూడండి, ఇంకా మార్కెట్లోకి రాలేదు.
ఓకే,
ఈ టైప్ ఇంకా శారీ అంతా వచ్చింటుంది మేడం.
ఓ సూపర్ సూపర్, చాలా క్లాసీ ఉంది, పార్టీ వేర్ ఉంది, డిజైనర్ వేర్ లాగా ఉంది మేడం ఇదంతా కూడా సారీ.
చూడండి, అవును, శారీ అంతా ఇది.
ఓకే, ఓ ఓ చాలా బాగుంది. ఇవి ఎంత మేడం ప్రైజెస్ ఎంత పడతాయి మేడం మనకు?
మనకి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది madam.
Twelve hundred. Okay, Bhagalpur saris.
ఇవన్నీ ఆల్ Varieties అన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ మేడం.
Okay
చాలా రకాలు ఉన్నాయి భాగల్పూరి. చూడండి,
ఓకే, ఇవన్నీ కూడా భాగల్పూర్ సారీస్.
భాగల్పూరి శారీస్ ట్వెల్వ్ హండ్రెడ్.
ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మన ఛానల్ వాళ్ళకి.
అవును
ఓకే, చెప్పే ప్రతి ప్రైస్ కూడా స్పెషల్ ప్రైస్ అనమాట, సెల్లింగ్ ప్రైస్ మన ఛానల్ వాళ్ళ కోసము. చూడండి, ఇవన్నీ కూడా భాగల్పూర్లో వెరైటీస్ అండి. వావ్, చాలా బాగున్నాయండి. బట్ వన్స్ ఒకసారి వీటికి అడిక్ట్ అయిపోయాక పక్కకు పోరేమో మేడం భాగల్పూర్ సారీస్కి.
అవును మేడం, చాలా సేల్ ఉంది మేడం నాకు ఇప్పుడు.
సెల్లింగ్ కూడా ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి మేడం.
ఫాస్ట్ మూవింగ్ ఉంది.
ఓకే,
రకరకాలు తెచ్చినాను మేడం భాగల్పూరి.
సో ప్రింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ తీసుకోవచ్చు, ప్యాటర్న్స్ అన్ని రకరకాలు ఉన్నాయి.
ప్రింట్స్ చేంజ్ ప్యాటర్న్స్. ఇది శారీ మేడం, Blouse ఇది పళ్ళు మేడం, బల్ బ్లౌజ్ ఇది.
Okay, blouse. ఓకే ఓకే,
వాటిలో మోడల్స్ కలర్స్.
ఓ భాగల్పూర్లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి మేడం దగ్గర.
అవును మేడం.
సో గైస్, ఇవన్నీ కూడా భాగల్పూర్ సారీస్ అనమాట. Twelve hundred rupees selling price. Wow,
ఇది వేరే మోడల్ మేడం, కలర్స్.
colours చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి.
ఇది వేరే మోడల్ మేడం,
మీకు ప్రతి దాంట్లో మోడల్ చేంజ్ అవుతున్నాయి మేడం, కలర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి చేంజ్ అవుతున్నాయి.
కలర్స్ చేంజ్ అవుతున్నాయి.
అప్పుడు చూసింగ్ ఆప్షన్స్ ఎక్కువ ఇచ్చినట్లు కస్టమర్కి మీరు.
అవును,
ఓకే, షిబోరి ప్యాటర్న్ లో వచ్చేస్తుంది ఇది.
ఇది వేరే మేడం, ఫుల్ పెద్ద బార్డర్ ఇది.
ఓకే, బార్డర్ చేంజ్ వచ్చేస్తుంది. కానీ ప్యాటర్న్ మనకి ఫ్యాబ్రిక్ అయితే భాగల్పూరి ఇది.
ప్యాటర్న్ భాగల్పూరి సేమ్, ప్రింట్స్ వేరే, ప్యాటర్న్ వేరే.
ఓకే, ఓకే, బ్యూటిఫుల్ గా ఉన్నాయి మేడం అన్ని. సేమ్ భాగల్పూర్లోనే ఒక నాలుగైదు సారీస్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ప్రతి దాంట్లో ప్రింట్స్ వేరే ఉన్నాయి, ఆ బార్డర్ వేరే ఉంది.
అవును మేడం, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదా.
ఒకటే తీసుకున్న ఫీలింగ్, ఒకే ప్యాటర్న్ తీసుకున్న ఫీలింగ్ అస్సలు రాదనమాట. ఆ విధంగా అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా భాగల్పూర్లో అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి సెల్లింగ్ ప్రైస్ అంటే మన ఛానల్ వాళ్ళకి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. సో సంక్రాంతికి కొద్దిగా ట్రెడిషనల్ వేర్ అనమాట. సో కొంచెం ఆల్ ఏజ్ వాళ్ళు కట్టచ్చు, అంటే ఒక థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటది ఈ సారీస్. అండ్ ఈ మేడం టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది.
టెంపుల్ బార్డర్ వచ్చి మామూలు గుళ్ళకి అట్లా బాగుంటది మేడం ఇది.
Okay, traditional wear,
linen linen mix madam ఇది. Cotton cotton linen mix.
linen mix వస్తుంది. Okay ఓకే, శారీ ఓవరాల్ గా మనకి ఈ విధంగా వస్తుంది.
Blouse వచ్చి ప్లెయిన్ వస్తుంది. సరే, ఇలా ఈ విధంగా.
కంప్లీట్ బుటాస్ వస్తాయి మేడం శారీ అంతా కూడా.
అవును మేడం, శారీ అంతా కంప్లీట్ బుట్ట మేడం.
ఓకే, బార్డర్ వచ్చేటప్పటికి టెంపుల్ బార్డర్ వచ్చింది. వీటిలో మనకు కలర్స్ అనమాట, అన్ని కూడా లైట్ కలర్స్, ఎక్కువ లైట్ షేడ్ అనమాట ఇవన్నీ లైట్ షేడ్.
Light weight madam, light shade ఉంది,
వీవింగ్ అంతా కూడా మీకు ఏంటంటే కాపర్ వీవింగ్ కనపడుతుంది శారీ అంతా కూడా కాపర్ వీవింగ్.
కాపర్ వీవింగ్. అవును,
ఓకే, సూపర్ గా ఉన్నాయి.
ఓన్లీ three colours.
ఎంత? Three colours అయితే available.
Fifteen hundred madam.
Fifteen hundred rupees selling price ఇవి.
అవును,
Fifteen hundred rupees selling price అండి. త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. సో ఫెస్టివల్ కి మన పేరెంట్స్ తీసుకోవాలనుకున్నట్లయితే best option fifteen hundred rupees లో, అలాగే గ్రాండ్ గా కూడా ఉంది. So guys next item twelve hundred rupees లో ఫ్యాన్సీ శారీస్ అండి. సో ఇవి చూడండి మేడం, ఎన్ని కలర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర అవైలబిలిటీలో?
ఒక ఎయిట్ ఉన్నాయి మేడం.
ఎయిట్. సో ప్యాటర్న్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తానండి చూడండి ఒకసారి. డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు డైలీ బేసిస్ లో కావచ్చు అండ్ పార్టీ వేర్స్ కావచ్చు, చాలా మంచిగా ఉంటాయి.
బాగుంది మేడం, చాలా లైట్ వెయిట్ ఉంది మేడం.
లైట్ వెయిట్ ఉన్నాయి మెయిన్. ఆల్మోస్ట్ ఇప్పుడు అన్ని సారీస్ లైట్ వెయిట్ మనకు బాగా శ్రమ తగ్గిస్తున్నారు మేడం మ్యానుఫ్యాక్చర్స్.
ఇది
లైట్ వెయిట్ లో వస్తున్నాయి, భలే వస్తున్నాయి సారీస్ అయితే. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. ఓన్లీ మన ఛానల్ వాళ్ళకి సెల్లింగ్ ప్రైస్. మామూలుగా అయితే ఫోర్ ఫోర్టీన్ సిక్స్టీన్ పెట్టాము madam, Fourteen hundred rupees.
fourteen hundred madam.
చూసారు కదా, ఇది కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది చూడండి.
Blouse madam,
శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంది. అండ్ వీటిలో మీరు చూస్తున్న ఇందాక చూసారు కదా, అవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. డిఫరెంట్.
fabric చాలా బాగుంది మేడం, క్లాత్ బాగుంది మేడం, ప్రింట్.
వావ్, ఆ ప్రింట్ ఎంత మేడం, ఎంత బాగుంది మేడం ప్రింట్ ఇది. వావ్, చూసారు కదా ఎంత బాగుంది చూడండి ప్రింట్ అయితే. సూపర్ సూపర్ అయితే ఉన్నాయండి. వావ్, చూడండి గైస్ ఎంత ఎలిగెంట్ గా ఉంది చూడొచ్చు మీరు. ఫ్యాబ్రిక్ కానీ అండ్ డిజైన్ కానీ మెయిన్ ప్యాటర్న్స్ అండ్ కలర్స్. మరి మీ దగ్గర కలర్స్ మరి డీసెంట్ కలర్స్ ఉంటాయి మేడం అన్ని కూడా. మరి ఏమంటారు మరి గ్రీన్, ఆ, మీ కస్టమర్స్ తగిన విధంగా మీరు తీసుకొస్తున్నారు అయితే.
కస్టమర్లు అట్లనే కస్టమర్స్ అట్లనే దానికి తగ్గట్టు తెస్తున్నాము.
ఓకే, అన్ని అఫిషియల్ చాయిస్ అనమాట. సో గైస్ ఇవన్నమాట ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అన్ని సెల్లింగ్ ప్రైస్. గైస్ వీడియో అయితే చాలా తక్కువ కలెక్షన్స్ తో చూపించేస్తున్నామండి, ఎందుకంటే ఎక్కువ లెంత్ అయిపోతున్నప్పటికీ చాలా మంది బోర్ ఫీల్ అవుతున్నారు. షాప్కి వచ్చి విజిట్ అవ్వండి చూడండి, ఇవన్నీ కూడా న్యూ ఐటమ్స్ అన్నమాట. సో చాలా కలెక్షన్ వచ్చింది. ఇవన్నీ వెళ్ళి నాకు వన్ అవర్ పడుతుంది ఈజీగా, మీరు కూడా చూడడానికి చాలా బేజారు వస్తుంది. అలాగే షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. సో కొత్త కలెక్షన్ తీసుకొచ్చారనమాట మాధవి గారు, అన్ని కూడా న్యూ ఐటమ్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అన్ని కూడా ఉన్నాయి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉన్నాయి. అండ్ ముఖ్యంగా ఈ శారీస్ వచ్చేసి రిటైల్ ప్రైస్ లో అనమాట. బట్ పట్టు శారీస్ వరకు మేము వీడియోలో చెప్పిన ప్రైజే కాకుండా మీకు రిటైల్ లో కూడా ఇస్తారనమాట. సారీ, వీడియోలో చెప్పిన ప్రైజెస్ కాకుండా హోల్సేల్ ప్రైజెస్ లో కావాలనుకున్నట్లయితే కూడా మీరు అప్రోచ్ అవ్వండి, ఫోన్ నెంబర్ ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు వ్యూవర్స్ కాబట్టి మీకు పట్టు శారీస్ అయితే హోల్సేల్ ప్రైస్ లో మీకు తెప్పించి ఇవ్వగలరు అనమాట. ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ కూడా మీకు ఇస్తారనమాట. పెళ్లిళ్ళ సీజన్కి ఎక్కువ అడుగుతుంటారు కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇదనమాట కిన్నెరా శారీస్ లో ఇవాళ మా వీడియో. సో గైస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే షాప్ డీటెయిల్స్ అలాగే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను, ప్రొవైడ్ చేశాను. వెళ్ళి అప్రోచ్ అవ్వండి, మీకు నచ్చిన కలెక్షన్ తీసుకోవచ్చు. Thanks for watching.